హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను thotakura pachadi చూపిస్తున్నానండి. తోటకూర కొంతమందికి అస్సలు ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు ఇలా తోటకూరతో పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది, ఖచ్చితంగా మీకు నచ్చుతుందండి. తోటకూర చాలా మంచిదండి హెల్త్కి, పోషకాలు కూడా చాలా ఉంటాయి. కాబట్టి ఇన్ని పోషకాలున్న తోటకూరని తినడం మానేయకుండా ఇలా పచ్చడి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం అయితే తోటకూరను తీసుకోవాలి. నేను 2 కట్టల తోటకూరను అయితే తీసుకున్నాను. ఇలా లేతగా ఉంటే కొంచెం ఇలా తొడిమెలతో సహా తుంచుకొని పెట్టుకోండి. దీన్ని బాగా కడుక్కోవాలి. ఆకుకూరల్లో మట్టి ఉంటుంది, స్మెల్ ఉంటుంది కాబట్టి బాగా 4-5 సార్లు బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే 1 స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులను వేసుకొని వీటిని కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మన కారానికి తగినట్టుగా పచ్చిమిరపకాయల్ని వేసుకోండి. నేను 10 పచ్చిమిరపకాయల వరకు వేసుకొని వేయించుకోవాలి. మీరు ఇక్కడ పచ్చిమిరపకాయల ప్లేస్లో ఎండుమిరపకాయల్ని కూడా వేసుకోవచ్చు. ఇందులోకి 7-8 వెల్లుల్లిపాయల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువగా వేసుకుంటే పచ్చడి అంత టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. అలాగే 3 టమాటాలని ఈ విధంగా మీడియం సైజుగా కట్ చేసుకొని వేసుకొని ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెడితే కొంచెం వాటర్ వచ్చి టమాటా కొంచెం తొందరగా ఉడికిపోతుంది. చూడండి, ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినట్టుగా ఉప్పును వేసుకోండి. నేను 1.5 స్పూన్ రాళ్ళు ఉప్పును వేసుకుంటున్నాను. 1 స్పూన్ పసుపుని వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇంకొంచెం ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూరని వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండును వేసుకోండి. కొంచెం పచ్చడి కొద్దిగా పులుపుగా ఉంటే బాగుంటుంది కాబట్టి కొంచెం చింతపండును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఉడికిస్తే తోటకూరలో నుంచి కూడా వాటర్ వచ్చి తోటకూర బాగా ఉడికిపోతుంది. ఇలా మూత పెట్టేసి ఉడికిద్దాం. మనం ఇంకా వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. తోటకూరలో నుంచే వచ్చిన వాటర్లోనే ఇవన్నీ బాగా ఉడికిపోతాయి. ఈ వాటర్ అంతా పోయి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా వాటర్ అంతా పోయి అన్నీ బాగా ఉడికిపోయాయి. ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మొత్తం చల్లారనివ్వాలి. ఇది మొత్తం చల్లారిన తర్వాత దీన్ని మొత్తం ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. మనం పసుపు, ఉప్పు అన్నీ వేసుకున్నాం కాబట్టి ఇంకా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని దీన్ని మొత్తం ఒక బౌల్లోకి వేసుకుందాం.
ఇలా బౌల్లోకి వేసుకున్న పచ్చడికి ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇలా పోపు దినుసులన్నీ వేసుకొని వీటిని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ తాలింపుని మనం మిక్సీ పట్టుకున్న తోటకూర పచ్చడిలోకి వేసుకుందాం. ఇలా తాలింపునంతా వేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి. తోటకూర పచ్చడి రెడీ. చాలా హెల్దీ అయిన తోటకూర పచ్చడి రెడీ అండి. తోటకూర తినని వాళ్ళు ఈసారి ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. Thank you for watching.